అది ఇప్పుడు వచ్చిన డిక్లరేషన్ ఫారం కాదు, అది ఇంతకు ముందు నుంచే డిక్లరేషన్ ఫారం అనేది ఒకటి ఉంది. ఎవరైనా విఐపీలు వస్తే ఆ డిక్లరేషన్ ఫారంలోన మనం ఏ కులం, ఏ మతం చెందిన వాళ్ళని చెప్పి అక్కడ మనం మెన్షన్ చేసి మనం పోవాల్సింది అక్కడ. కానీ 2019 ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక జీవో తీసుకొని వచ్చి ఆ డిక్లరేషన్ లేకుండా చేసుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈరోజు మీకు తెలియజేస్తున్నా. ఎందుకోసం అంటే అక్కడ అటు ఇటు కాని వ్యక్తి కాబట్టి ఆయన మనకి ఎక్కడ మనకి సమాధానం లేదు ఆయన దగ్గర. అందుకోసము ఇట్లన్నైతే నన్ను కొండ ఎక్కినకుండా పెడతారు కదా, లేదంటే నేను డిక్లరేషన్ ఫారం ఇస్తే ఒకడు అంటాడు, ఈకోకుంటే ఇంకా ముగ్గురు అంటారు. అందుకోసము అటు ఇటు గాల్లో కాకోకుండా గాల్లో మాటలు మాట్లాడకుండా గాల్లో ఎలాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్తున్నా, నీది అయిపోయింది, ఇంకా మా వెంకటేశ్వర స్వామికి నీ మీద కన్నబడింది, నీ భవిష్యత్తు లేకుండా పోతున్నావు అని చెప్పి ఈరోజు నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అక్కడ పోతే హిందువు, ఇక్కడ పోతే ముస్లిము అంటాడు. కానీ డిక్లరేషన్లో ఏది అనేది నువ్వు నిర్ణయించుకొని పోతే నీ ఇంట్లోకి రానిస్తుందా భారతీయ అక్క అని నేను అడుగుతున్నా. అందుకోసమే ఆ భారతీయ అక్కకు భయపడుకునే నువ్వు ఈ రోజు డిక్లరేషన్ ఫారం ఇవ్వకుండా నువ్వు దీన్ని రాజకీయం చేస్తున్నా, రాజకీయం చేస్తున్నా అంటే క్రిస్టియన్ సోదరులారా ఒకటే గుర్తుపెట్టుకోండి, మనమంతా ఇలాంటి నాయకుడి వల్ల మనమంతా అన్నదమ్ములుగా ఉన్నాము. ప్రతి వ్యక్తి రాజకీయం చేసేకి ఇలాంటి నాయకుడు మనకి తయారయ్యి మన రాష్ట్రాన్ని భ్రష్ట పట్టించడానికి ఇట్లాంటి నాయకుడు తయారైనాడు. యాదో మన వెంకటేశ్వర స్వామి లాస్ట్ 11 సీట్లు ఇచ్చి నిన్ను యాదో అసెంబ్లీకి పోయి మా వాళ్ళు చేసే మంచి పనులు చూసుకుంటూ కూర్చోరా దేవుడా అని చెప్పి నిన్ను అక్కడ కట్టి పెట్టింటే నువ్వు బయట కూర్చొని లేనిపోని మాట్లాడకుండా చేస్తున్నావు. వెంకటేశ్వర స్వామి అంటే అన్ని కులాలకి ఆ దేవుడు ఒక ఇంట వెలుపు. ముస్లిమ్స్ మా మామ అని కొలుస్తారు. ఎందుకు కొలుస్తారు ఆయన మా మామ అని అంటే అన్ని కులాలకి అందరికీ కలిసిమెలిసిగా అందరూ కొండలెక్కిపోయి మేము మొక్కుకొని వచ్చి అందరూ ఆశీర్వదించే వ్యక్తి మా వెంకటేశ్వర స్వామి అని చెప్పి ఈరోజు చెప్తున్నాను నేను. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరినీ క్రిస్టియన్స్ కూడా మొక్కుతారు. కానీ ఇలాంటి దుర్మార్గుల నుంచి అలాంటి క్రిస్టియన్స్ కూడా చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఈరోజు నేను తెలియజేసుకుంటున్నాను.